శ్రీనివాస్ అనే చిన్న బాలుడు ఉండేవాడు. అతనికి చదువుపై ఎప్పుడూ భయం. పరీక్షలు దగ్గరపడితే కలవరపడి రాత్రులు నిద్రపట్టేది కాదు. ఒకరోజు అతని అమ్మ చెప్పింది, ఏ పని ప్రారంభించే ముందు వినాయకుణ్ణి ప్రార్థించు, అడ్డంకులు తొలగిస్తాడు. అది విన్న శ్రీనివాస్ తన చిన్న గణపతి విగ్రహం ముందు చేతులు జోడించి నెమ్మదిగా ఇలా అన్నాడు, వినాయక, నాకెంతో భయం. దయచేసి నాకు బుద్ధి, ధైర్యం ఇవ్వు. ఆ రాత్రే అతనికి ఒక అద్భుతమైన కల వచ్చింది. ఒక మృదువైన వెలుగు అతని ముందు వచ్చింది. ఆ వెలుగులో నుంచి సాక్షాత్తు గణపతి బాపా ప్రత్యక్షమయ్యాడు. అతను ప్రేమగా అన్నాడు, నీ మనసులో ఉన్న భయం నేను తీసేశాను అని చెప్పి తన తుంగతో శ్రీనివాస్ తలపై సున్నితంగా తాకాడు. అప్పుడే అతని హృదయంలో ఒక శాంతి, ఒక ధైర్యం నింపుకుంది. తరువాతి రోజు నుండి శ్రీనివాస్ పరీక్షలకు ధైర్యంగా చదువుకున్నాడు. ఫలితాలు వచ్చాక అతను గ్రామంలో అగ్రస్థానంలో నిలిచాడు. అతను గణపతి ఆలయానికి వెళ్లి కన్నీళ్లతో ఇలా అన్నాడు, వినాయక, నా భయం తీసేసింది నువ్వే. గణపతి బాపా మోరియా.